సుబ్రహ్మణ్యాయ నమః. భక్త మహాశయులారా, చాలా పవిత్రమైన రోజు రాబోతుందండి సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ వీడియోని తప్పకుండా సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. అయ్యా, నవంబర్ 26 బుధవారం రోజున సాయంత్రం 7:20 వరకు షష్ఠి తిథి ఉందండి. ఈ రోజునే సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యుడు పుట్టిన రోజుట ఆ రోజు, అదేవిధంగా తారకాసుడనే రాక్షసుని సంహరించిన రోజు. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యుడి యొక్క సన్నిధికి వెళ్ళి వారి పుట్టలో పాలు పోసినా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసిన పంచామృతాలతోటి, మరీ ముఖ్యంగా తేనెతో అభిషేకం చేస్తే ఎటువంటి సంకల్పాలైనా నెరవేరుతాయి. ఉదాహరణకు సంతానం లేనికి సంతానము, మరి వివాహం కాని వారికి వివాహము, అన్యోన్య దాంపత్యము, ఎటువంటి నాగదోషం తొలగిపోవటం, కుజదోషం తొలగిపోవటం, రాహుకేతుల యొక్క దోషాలు తొలగిపోవటం, ఇలా చాలా శుభాలు కలిగేటువంటి రోజు ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి. తెలుగు వారందరం కూడా సుబ్బారాయుడు షష్ఠిగా చెప్పుకుంటామండి. కావున ఈ రోజున మీరందరూ కూడా సంపూర్ణంగా సుబ్రహ్మణ్యుడి కోసం ఉపవాసం ఉండి ఆ స్వామిని సేవించి తరించండి. సుబ్రహ్మణ్యాష్టకం చాలా విశేషం. కాబట్టి ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకోసం వస్తూనే ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.